టైటిల్ చూశారుగా, జగన్ 2.0లో మరో ఆణిముత్యం బయటకట. ఈ టాపిక్లోకి వెళ్లే ముందు మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడుగుతా, దానికి 4 ఆప్షన్స్ ఇస్తా. ఒకవేళ మీ ఆన్సర్ కనుక నేనిచ్చిన ఆప్షన్స్లో లేకపోతే మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ల రూపంలో తెలియచేయండి. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా జైలుకు వెళ్ళి వస్తే సీఎం అవుతారా? ఆప్షన్స్ ఏంటి అంటే ఏ అవును, బి కాదు, సి ఇలా అన్నవాడిని పంపాలి జైలుకు, డి పైవేవీ కావు. నేను అడిగిన ప్రశ్నకి ఈ వీడియోకి చాలా సంబంధం ఉంది. సో వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలన్నీ కూడా జగన్ 2.0 చుట్టూనే తిరుగుతున్నాయి. ఎందుకు అంటే ఒకసారి ఆలోచిద్దాం. జగన్ ఏమంటూ మారిపోయాడు, జగన్ 2.0 చూస్తారు అని ఎప్పుడైతే అన్నారో అప్పటి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతూ వచ్చాయి. తీరా చూస్తే ఈ పర్టికులర్గా 2.0లో ఆయన అన్న మాటలు ఏంటంటే జగన్ 2.0లో జగన్ మారిపోయాడు, ఓకే, దానివల్ల ఎవరికి వచ్చే నష్టం లేదు. కాకపోతే ఆయన కొన్ని కొన్ని ఒక మాజీ సీఎం అయి ఉండి అటువంటి వ్యాఖ్యలు చేయకూడదు, కానీ చేశారు. అవి ఏంటో ఒకసారి చూద్దాం. అవేంటి అంటే, నేను జైలుకు పోలే, తిరిగి రాలే, మళ్ళీ సీఎం కాలే, మళ్ళీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు అక్రమంగా నా మీద కేసులు పెడితే నేను మళ్ళీ జైలుకు పోతా, మళ్ళీ వస్తా, మళ్ళీ సీఎం అవుతా, నేను మళ్ళీ సీఎం అయ్యాక మళ్ళీ 30 ఏళ్ళు ఉంటా. ఇది ఆయన చెప్పిన మాట. ఆయన నోటి నుండి వచ్చిన ప్రతి మాట ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం. ఇంకో విషయం ఏంటంటే ఈ ఆణిముత్యం వెనుక చాలా సుదీర్ఘ కథే ఉంటుంది అనుకుంటున్నారు. అందులో ఒక కథ గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. అది ఏంటి అంటే, ముఖ్యంగా సీఎం అంటే జైలుకు వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు సీఎం అవుతారా అంటే అవునా నిజమా అని అనుకొని చాలా మంది అనుకుంటున్నారు. అయితే ఫస్ట్ ఫస్ట్ నిజంగా జైలుకు వెళ్ళి అదే ఉద్దేశంతో జైలు నుంచి వచ్చిన ఈ స్వాతంత్ర సమరయోధుడు నిజంగానే దేశం కోసం, ప్రజల కోసం, రాష్ట్రం కోసం చేసిన సేవలకు గుర్తించి ఈయన సీఎం అయ్యారా ఏమిటి అనేది ఒకసారి చూద్దాం. అయితే జగన్ సీఎం ఎలా అయ్యారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ చేసిన పెద్ద తప్పిదం వల్ల ఇలా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ఎట్లా? ఆయన్ని అరెస్టు చేయటం, ఆయన్ని అక్కడ కూర్చోబెట్టి ఆ సకల సౌకర్యాలు కల్పించి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీలో ఈ వైసీపీని కలుపుకోవాలన్న ఉద్దేశంతో ఆయన అరెస్టు చేసి ఆయనకు సకల సౌకర్యాలు కల్పించి మళ్ళీ ఆయన్ని బయటకు తీసుకొచ్చి ఆయన సీఎం అయిపోయిన తర్వాత ఏం జరుగుతుంది, ఆ వైసీపీని తీసుకొచ్చి కాంగ్రెస్లో కలిపేయాలనేది అక్కడ ఒక ఒప్పందం. సేమ్ తెలంగాణలో కూడా అదే జరిగింది. కాకపోతే కాంగ్రెస్ పప్పులు అక్కడ ఉడకలా, ఇక్కడ ఉడకలా. అయితే ఈ కాంగ్రెస్ చేసిన తప్పిదం వల్ల ఈ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. అంతే తప్ప ఈయనేదో రాష్ట్ర ప్రజల కోసమో లేకపోతే దేశం కోసమో లేకపోతే ప్రజల కష్ట నష్టాలు తెలుసుకోనో ఆయనేమి జైలుకెళ్ళలా. ఈ స్వాతంత్ర సమరయోధుడి పాత్రను చూసి ప్రజలు ఆయనకు ఓటేసి ఆయన్ని సీఎం చేయలా. ఇదైతే స్పష్టంగా తెలుస్తోంది అని చాలా మంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట. ఇక ఏపీ సీఎం chandrababu naidu గారి దగ్గరికి వద్దాం. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు chandrababu naidu గారు, ఇప్పుడు కాదు అప్పుడు. అయితే అప్పుడు ఏం చేశారు? ఏవో కేసులు పెట్టి ఆ కేసుల కింద ఆయన్ని అరెస్ట్ చేశారు, లోపల ఉన్నారు. అయితే చాలా మంది చెప్పుకునే మాట ఏంటంటే ఆయన్ని అరెస్ట్ చేయటం వల్ల ప్రజల్లో సానుభూతి పెరిగి ఆ ఉద్దేశంతో ఓట్లేసి ఆయన గెలిచారు అనేది. అది ఎంతవరకు అంటే కొంత భాగం మాత్రమే అని చాలా మంది చెప్తున్నారు. మిగతా భాగం ఏంటయ్యా అంటే ఈ pawan kalyan అనే వ్యక్తి వ్యతిరేక ఓటు చీలనివ్వను అన్న ఉద్దేశంతో ఈ వైఎస్ఆర్సీపీని, ఈ ప్రజా వ్యతిరేకత ఉన్న వైఎస్ఆర్సీపీని ఎలాగైనా గద్దె దింపాలి అన్న ఉద్దేశంతో ఒక పొత్తును తీసుకొచ్చారు. ఆయన chandrababu naidu గారు జైలుకి వెళ్ళిన వెంటనే ఆయన్ని పరామర్శించి బయటకు వచ్చి మేమందరం కలిసి పోరాడతాం వైసీపీకి అగనిస్ట్గా, అంత పెద్ద ఆయన్ని మాజీ సీఎంని తీసుకొచ్చి అన్ని సంవత్సరాలు సీఎంగా చేసిన ఒక వ్యక్తిని తీసుకెళ్లి ఆ విధంగా జైల్లో ఎలా పెడతారు, ఇది అక్రమ అరెస్టు, దీన్ని ఖండించాలి అన్న ఉద్దేశంతో ఆయన ఏం చేశారంటే వైసీపీకి అగెనెస్ట్గా మేము కలిసి పోరాడతామని అనౌన్స్ చేశారు. అప్పటి నుంచి టీడీపీ జనసేన కలిసి 2024 ఎన్నికలకు సిద్ధమయ్యాయి. నెక్స్ట్ ఈలోపు అక్కడ BJP కూడా కావాలి కాబట్టి బీజేపీతో మంతనాలు జరిపి దాన్ని కూడా తీసుకొచ్చి కూటమి కింద చేశారు. ఇప్పుడు chandrababu naidu, pawan kalyan, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ ముగ్గురు కలిస్తేనే కూటమి ప్రభుత్వం విజయం సాధించింది. అంతే తప్ప ఓన్లీ chandrababu naidu గారిని అలా అక్రమంగా అరెస్టు చేసి ఆయన ఆ విధంగా జైలుకి వెళ్ళి రావటం వల్ల ఆయన సీఎం అవ్వలేదు అనేది చాలా మంది చెప్తున్న మాట అనమాట. ఇక రేవంత్ రెడ్డి గారిని తీసుకుందాం. సేమ్ ఇదే స్ట్రాటజీ. ఎలా రేవంత్ రెడ్డి గారు జైలుకి వెళ్ళి వచ్చారు అందుకే సీఎం అయ్యారు అని. అసలు రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా జైలుకి వెళ్ళారు ఏంటి అనే విషయం పక్కన పెడితే అసలు ఆయన వెళ్ళింది ఏంటి? జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన ఏం చేశారు? బలం లేని కాంగ్రెస్కి ఒక దీపాన్ని వెలిగించారు. ఏ విధంగా రాజకీయాల్లో ఉండాలి, ఏదో విధంగా ఈ టీఆర్ఎస్కి ఈ BRS వాళ్ళకి ఎలాగైనా సరే గట్టిగా సమాధానం చెప్పాలి అన్న ఉద్దేశంతో ఆయనకున్న ఒక చిన్న దీపం ఏమిటి అంటే తెలంగాణలో ఉండి రాజకీయాల్లో ఉండి పోరాడాలి అనే ఒక ఆశ వల్ల బలం లేని ఈ కాంగ్రెస్లో జాయిన్ అయ్యి పెద్ద దీపాన్ని వెలిగించి ఒక వెలుగును చూపించారు కాంగ్రెస్కి. ఎలాగంటే ఎన్నికలు 3 నెలల్లో ఉన్నాయనంగా ఆయన చాకచక్యమంతా రాజకీయ పరిణామాలన్నీ మార్చేస్తూ ఆ రాజకీయ ఫార్ములాస్ అన్ని వాడుతూ 3 నెలల్లో టీఆర్ఎస్కి అగెనెస్ట్గా ఆల్రెడీ BJP ఏం చేసింది అంటే తెలంగాణలో BRS వాళ్ళు చేస్తున్న పనిని మొత్తం అందిపుచ్చుకొని పోరాడాల్సింది పోయి ఈజీగా వదిలేసింది BJP. మరి కాంగ్రెస్లో జాయిన్ అయిన రేవంత్ రెడ్డి మాత్రం చాలా చాకచక్యంగా BRS వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి ఏ విధంగా ఎండగట్టాలి అన్న ఉద్దేశంతో ఆ విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి ఎలక్షన్స్కు ముందు 3 నెలల ముందు బలంగా ఎలా అంటే BRS చేసిన ప్రతి పని కూడా, ప్రతి అస్తవ్యస్తం కూడా అవన్నీ తీసుకెళ్లి ప్రజల్లోకి చొప్పించి ఆ విధంగా గెలుపును సాధించారు. అంతే తప్ప ఆయన ప్రజల కోసం పోరాడి జైలుకు వెళ్ళి సీఎం అయ్యారు అనేది అబద్ధము అనేది చాలా మంది చెప్పుకుంటున్న మాట. మరి ఇంతమంది గురించి మాట్లాడుకున్నాం కదా, మరి ఢిల్లీ కేజ్రీవాల్ గురించి కూడా మాట్లాడుకోవాలి. చాలా మంది చెప్తున్న మాట ఏంటంటే జైలుకి వెళ్ళి వచ్చారు కదా, ఆ ఉద్దేశంతో చాలా ధీమాగా ఉంది ఆమ్ ఆద్మీ పార్టీ. ఎందుకంటే జైలుకి వెళ్ళొచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా సీఎం అవుతారట కదా, ఆ ఉద్దేశంతో ఆయన ప్రచారం సరిగ్గా నిర్వహించలేదు. లాస్ట్ రోజు ఎన్నికలకి ప్రచారానికి తెరపడే ముందు రోజు కూడా BJP కనీసం ఒక్క రోజులో ఒక 27 చోట్ల ప్రచారం నిర్వహిస్తే కేజ్రీవాల్ మాత్రం ఎక్కడా కనిపించలేదు అనేది చాలా మంది వాదన. అయితే ఆయన ఈ మన లిక్కర్ స్కామ్లో జైలుకెళ్ళి రావటం ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. ఎందుకంటే వాళ్ళ పార్టీ ఆమ్ ఆద్మీ పేదల పార్టీ కాబట్టి పేదల కోసం కష్టపడి ఇబ్బందులు పడి ఆయన జైలుకు వెళ్ళొచ్చారు కాబట్టి ఈ మన కేజ్రీవాల్ గారు గెలుస్తారు అనే ధీమా ఉండేది. కానీ ఆయన లిక్కర్ స్కామ్ కేసులో కోట్లాది రూపాయలను దండుకున్నారు, ప్రజల ధనాన్ని ఆ విధంగా చేశారు, నాశనం చేశారు, లిక్కర్ స్కామ్ కేసులో ఇరుక్కున్నారు, అందుకే జైలుకి వెళ్ళొచ్చారు అనే అస్త్రాన్ని BJP ప్రజల్లోకి బాగా బలంగా పంపింది. ప్రజలు కూడా ప్రూఫ్లతో సహా చూశారు కాబట్టి వాళ్ళు కూడా ఏం చేస్తారు అంటే ఈసారి కేజ్రీవాల్ కాకుండా బీజేపీకి అవకాశం ఇచ్చారు. అయితే జగన్ చెప్పిన లాజిక్ ఇక్కడ ఫెయిల్ అయినట్టేగా. మరి జైలుకి వెళ్ళిన వాళ్ళు సీఎం కావాలి కదా, మరి కేజ్రీవాల్ అవ్వలేదంటే అర్థం ఏంటి? అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, జైలుకు వెళ్ళొచ్చిన ప్రతి ఒక్కళ్ళు సీఎం అవుతారు అని. అలా అనుకుంటే అల్లు అర్జున్ జైలుకి వెళ్ళొచ్చారు కదా, ఆయన అవుతారా సీఎం? ఆ జగన్ లాజిక్ ప్రకారం మాట్లాడుకుంటే. అయితే నెక్స్ట్ ఇంకొకళ్ళు బిగ్ బాస్ కూడా ఒక అతను వెళ్ళాడు, అతను కూడా అంతే కదా, జైలుకి వెళ్ళి వచ్చాడుగా, అతను సీఎం అవుతారా? ఒకసారి ఆలోచించండి. జైలుకి వెళ్ళిన ప్రతి ఒక్కరు సీఎం అవరు. ప్రజల కోసం ఎవరైతే పోరాడతారో వాళ్ళకి మాత్రమే ప్రజలు ఎన్నుకుంటారు. ఈ స్ట్రాటజీ మేము మిస్ అయిపోయి ఏ సమావేశం జరిగినా ఏ సభ జరిగినా ఈ మధ్య కొత్త రాగం పలుకుతున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. ఏమని, నేను అప్పుడు జైలుకి వెళ్ళా సీఎం అయ్యా, మళ్ళీ ఇప్పుడు జైలుకి వెళ్తా మళ్ళీ సీఎం అవుతా. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే చాలా మంది చెప్తున్న మాట, ఈ మధ్య కేటీఆర్ కూడా కొత్త రాగం పలుకుతున్నారట. ఏమని, ప్లీజ్ ప్లీజ్ నన్ను అరెస్ట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ నన్ను అరెస్ట్ చేయండి అని. ఎందుకు అంటే అరెస్ట్ చేస్తే సీఎం అవుతారో అనే భావనో ఏమో అని చాలా మంది చెప్తున్న మాట. ఇందులో వాస్తవం ఎంతవరకు ఉంటుందో నాకైతే తెలియదు, కానీ ఇందులో మనం ఈ వీడియోలో చూసింది అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ప్రజల కోసం ఎవరైతే పోరాడతారో, ప్రజల సంక్షేమాన్ని ఎవరైతే చూస్తారో వాళ్ళకి మాత్రమే నువ్వు ఎంత ఉచితాలు అందించినా, నువ్వు ఎన్ని ప్రలోభాలకు గురిచేసినా ప్రజలు వాటికి లొంగరు. ప్రజా శ్రేయస్సుకి వాళ్ళ కోసం పనిచేసే నాయకులను మాత్రమే ఎన్నుకుంటారు అనేది స్పష్టంగా తెలుస్తోంది అని ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పదలుచుకున్నా. సో పైన నేను చెప్పిన ప్రతి ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి గారు, chandrababu naidu గారు, నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు, నెక్స్ట్ ఈ కేజ్రీవాల్, ఈ నలుగురు గురించి సంబంధించి రాజకీయ విశ్లేషకులు కొన్ని రకాల వీడియోలు చూసుకొని మాత్రమే చెప్పిన మాటలు. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో కూడా తెలియచేయండి.